Hi viewers, ఏది గెలకకూడదో అదే గెలికాడు ఈ Sajjala. ఇప్పుడు చిరంజీవికి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డిని కలిసిన సందర్భంలో సినీ ఇండస్ట్రీ కోసం ప్రాధేయపడ్డాడు. ఆ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందని మెచ్చుకున్నాడు. ఆ క్షణంలో అసలు నేను మీలో చాలామంది షాక్ అయ్యాం, ఏంటి ఎట్లా మాట్లాడుతున్నాడు ఈ చిరంజీవి అని చెప్పేసి. ఆ క్షణం మన పవన్ కళ్యాణ్ సైతం పాపం నోరెత్తి ఒక మాట అనలే చిరంజీవిని. ఈరోజు అదే చిరంజీవి ఓపెన్గా ఎన్డీఏకి సపోర్ట్ చేయాలా, ఓపెన్గా జనసేనకు సపోర్ట్ చేయాలా, ఓపెన్గా టీడీపీకి సపోర్ట్ చేయాలా? ఏమన్నాడు? తన మిత్రులైనటువంటి సీఎం రమేష్ అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నాడు, తనని సపోర్ట్ చేసి గెలిపించండి అన్నాడు. పంచకర్ల రమేష్ పెందుర్తి నుంచి పోటీ చేస్తున్నాడు, అతను వచ్చేసి ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చున్నాడు. సో అతనిని అండ్ రమేష్ని ఇద్దరిని గెలిపించమని చెప్పేసి అడుగున్నాడు. అందులో తప్పేముంది? సమంత గతంలో అనగాని సత్యప్రసాద్ రేపల్లి ఎమ్మెల్యే, ఆయన గెలిపించమని అడిగిందా? అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క అభ్యర్థి గురించి చెప్తూనే ఉంటారు, అందులో తప్పేముంది? ఈరోజు విశాల్ ఉన్నాడు, నేను ఏ పార్టీ కాదంటాడు, అసలు ఏపీలో ఓటే లేదు, మళ్ళీ ఆ మనిషి వచ్చేసి జగనే గెలుస్తాడు అంటారు, మళ్ళీ అతను ఏం అనకూడదు అంట ఎవడు. అదే ఈ టీడీపీకో జనసేనకో బీజేపీలో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇక వాళ్ళు కుక్కలు, నక్కలు, తోడేళ్ళు, ముళ్ళపందులు. ఏం మాట్లాడుతున్నాడు అసలు ఈ Sajjala అర్థం కావట్లేదు. అందుకే పవన్ కళ్యాణ్ అన్నాడు, చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా ఏ పార్టీలో ఉన్నారా అన్నది ఆయన ఇష్టం, ఆయన ఎవరిని సపోర్ట్ చేస్తారు ఏంటనేది ఆయన ఇష్టం. గతంలో వైసీపీని మెచ్చుకున్న సందర్భంలో, సపోర్ట్ చేసిన సందర్భంలో మేము అసలు ఎవరేం మాట్లాడాల. మీరేంటి ఈరోజు ఆయన ఎవరు అభ్యర్థులను సపోర్ట్ చేస్తేనో లేదా కూటమిని సపోర్ట్ చేస్తారు త్వరలో అని అనుకుంటేనో మీరు ఎందుకు అసలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గట్టిగా అంటూ, ఇంకోసారి ఇలా కనుక మాట్లాడితే బాగోదు, పద్ధతి ఉండదు, మేమేంటో చూపిస్తున్నట్టుగా సింపుల్గా ఒక స్వీట్ వార్నింగ్ లాంటిది కొంచెం గట్టిగానే Sajjalకి ఇవ్వడం జరిగింది. ఈ Sajjala మాత్రం చిరంజీవి సపోర్ట్ చేస్తున్న మాకు ఎప్పుడో తెలుసు, ముళ్ళ పందులు, తోడేళ్ళు, హైనాలు అంతా ఏకమై వస్తున్నాయి, మేము మాత్రం సింగిల్. ఏం సింగిల్? ఎన్నో నీ వెనకాల కేసులు, అండ్ మీ పార్టీలో ఉన్న చదువుకున్నటువంటి చదువులు ఎన్ని, వాళ్ళ వెనకాల ఉన్న కేసులు ఎన్ని, ఎన్డీఏ కూటమిలో అభ్యర్థుల సంస్థలు చదివిన చదువులు ఎంత, వారు వెనకాల సంపాదించింది ఎంత, ప్రజల్లో వారికి ఉన్నటువంటి బలం ఎంత, చెక్ చేసుకోండి ఒకసారి. జనాలకి ఇవన్నీ అర్థం కావా? జనాలు పిచ్చోళ్ళ? మీరు ఏం చెప్తే నమ్ముతూ ఉంటారా? ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి. ఈ ఒక్క ఇన్సిడెంట్తో ఒక్కసారి Mega Fans మొత్తాన్ని ఏకం చేశాడు ఈ Sajjala. ఇప్పుడు Mega Fans అంతా మన ఆతిథ్య ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించేసి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిని సస్పెండ్ చేసిన తర్వాత ఇక ఆల్మోస్ట్ స్టూడెంట్స్ ఏంటి, నిరుద్యోగులు ఏంటి, టీచర్లు ఏంటి, ఇదిగో సినిమాకు సంబంధించినటువంటి టీడీపీలో ఉన్నటువంటి మెగా నందమూరి అభిమానులు కావచ్చు, ఇప్పుడు ఈ మెగా అభిమానులు అంతా ఏకమైపోతూ ఉన్నారు. నిజంగానే జగన్ ఒంటరి చేసి ఇంటికి పంపిస్తారు, జగన్తో పాటు వైసీపీలో మరికొంతమందిని ఇంటికి పంపిస్తారు, రాష్ట్రాన్ని కాపాడుకుంటారు, ఇందులో నో డౌట్.